కళాకారుడికి కులము, మతము, భాష, ప్రాంతం వంటి భేదాలు ఉండవు. అది sp balasubrahmanyam వంటి గాయకుడికి అసలు భాష ఎల్లలే లేవు. పదహారు భాషలు, నలభై వేలకు పైగా పాటలు పాడి గిన్నిస్ బుక్లో రికార్డు నమోదు చేసుకున్న ఒకే ఒక్క భారతీయ గాయకుడు, అది తెలుగువాడు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి రెండు వేల ఇరవై వరకు యాభై నాలుగు సంవత్సరాల పాటు ఆయన సంగీత ప్రస్థానం అప్రతిహతంగా కొనసాగింది. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ వంటి అత్యున్నత పురస్కారాలు ఇచ్చి భారత ప్రభుత్వం గౌరవించింది. ఆరుసార్లు జాతీయ చలనచిత్ర ఉత్తమ గాయకుడిగా అవార్డులు తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఇరవై ఐదు సార్లు, తమిళనాడు నుండి నాలుగు సార్లు, కర్ణాటక నుండి మూడు సార్లు, హిందీ నుండి ఫిల్మ్ఫేర్ ఒకసారి, ఫిల్మ్ఫేర్ సౌత్ నుండి ఆరు సార్లు, ఇతరత్రా ముప్పై తొమ్మిదికి పైగా పురస్కారాలను ఆయన అందుకున్నారు. గాన గంధర్వుడు అని ప్రజలు ప్రేమగా పిలుచుకునే బాలుగారిని కోవిడ్ మహమ్మారి కబళించకపోయి ఉంటే మరికొంతకాలం ఆయన ప్రజలను అలరించి ఉండేవారు. ప్రాంతీయవాదం, భాషావాదంతో ఉర్రూతలూగిపోయే తమిళనాడు ప్రభుత్వం కూడా చెన్నై సుంగంబాకంలోని కమ్దార్ నగర్ మెయిన్ రోడ్డుకు sp balasubrahmanyam రోడ్డుగా పేరు పెట్టి గౌరవించింది. మరి మన తెలుగువాడు యాభై నాలుగు సంవత్సరాల పాటు మనకు శ్రవణానందాన్ని కలిగించిన ఆ మహాగాయకుడికి మనం ఇస్తున్న గౌరవం ఎంత? రవీంద్ర భారతిలో ఆయన విగ్రహం పెడుతుంటే తెలంగాణ వాదం పేరుతో అభ్యంతరాలా? ఆయన తెలంగాణలో పుట్టలేదు కాబట్టి అభ్యంతరాలు అంటారు. అలాంటి అద్భుతమైన గాయకుడు తెలుగువాడిగా పుట్టినందుకు గర్వించాలి కదా మనం. సంకుచిత భావజాలంతో ఇంకా బావిలో కప్పల్లాగా జీవించాలని అనుకోవడం అమాయకత్వమే అవుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండూ వేరువేరు కాదు. భౌతికంగా ఎల్లలు మాత్రమే గీసుకున్నారు. భౌగోళికంగా, చారిత్రాత్మకంగా ఈ ప్రాంతం అంతా ఒక్కటే. యాసలు వేరు కావచ్చు, కానీ మాట్లాడే భాష ఒక్కటే. ఈనాటికి రెండు ప్రాంతాల ప్రజలు పరస్పరం పెళ్లిళ్లు చేసుకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. అక్కడి వారు ఇక్కడ, ఇక్కడి వారు అక్కడ ఆస్తులు కొనుగోలు చేస్తున్నారు. మరి వ్యవహారంలో ప్రాంతీయవాదం ఎక్కడా? రాజకీయ లబ్ధి కొరకు ఇంకా ఎంతకాలం ఈ ప్రాంతీయవాదాన్ని, ప్రాంతీయ ద్వేషాన్ని రెచ్చగొడతారు? భేదాలు ఏర్పరచుకోవాలంటే, వివాదాలు పెంచుకోవాలంటే క్షణం చాలు, చెడు చాలా సులభం. కలుపుకోవాలంటే, కలిసి నడవాలంటే, మంచి చేయాలంటే చాలా కష్టం. కానీ సులభంగా వచ్చే చెడు ఆలోచన నష్టం చేస్తుంది. కష్టంగానైనా సరే మంచి చేయాలనే ఆలోచన లాభాన్ని చేకూరుస్తుంది. చట్ట ప్రకారం ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టి ప్రజల్లో మతం, జాతి, భాష, ప్రాంతం ఆధారంగా భయం, అశాంతి, విభజన వంటి భయాలు రేకెత్తిస్తే బిఎన్ఎస్ సెక్షన్లు నూట యాభై, నూట యాభై రెండు ప్రకారం మూడు సంవత్సరాల జైలు శిక్ష, జరిమానా విధించబడుతుంది. ప్రాంతాలను గౌరవించకపోయినా సరే చట్టాన్ని గౌరవించి తీరాల్సిందే. ఎందుకంటే భారతదేశంలో చట్టానికి ప్రాంతీయ భేదాలు, భాషా భేదాలు లేవు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి విశ్లేషణల కొరకు సివిక్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.